అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia. ఇవాల్టి మన కిచెన్లో ఎంతో రుచికరమైన మరియు ఎంతో హెల్దీ అయినటువంటి ఎగ్ పరాటాని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ ఎగ్ పరాటాలు బ్రేక్ఫాస్ట్కైనా, ఈవినింగ్ స్నాక్స్కైనా, లేదంటే పిల్లలకి లంచ్ బాక్స్కి పెట్టినా కూడా చాలా బాగుంటాయండి. మరి ఈ ఎగ్ పరాటాల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా 2 మీడియం సైజ్ టమోటాలని తీసుకొని లైట్గా బాయిల్ చేసుకోవాలి. జస్ట్ టమోటాలకి పైన ఉన్న స్కిన్ వస్తే చాలండి. ఇలా టమోటాలని ఉడికించుకున్నాక వాటికి పైన ఉన్న స్కిన్ తీసేసి వాటిని మిక్సీ జార్లో వేసి మెత్తని ప్యూరీలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 tea spoon salt, half tea spoon కారం, అలాగే 1 టీ స్పూన్ నువ్వులు, పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసి ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీ ఉంది కదా, ఆ టమోటా ప్యూరీ కూడా వేసి వీటన్నింటినీ ఒకసారి మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా గోధుమ పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఒకేసారి పిండిని వేయకూడదండి. ఈ టమోటా ప్యూరీకి ఎంతవరకు గోధుమ పిండి సరిపోతుందో అంతవరకు చూసి వేసుకోండి. నాకైతే ఇక్కడ 3/4 కప్పు వరకు గోధుమ పిండి పట్టిందండి. ఇలా టమోటా ప్యూరీకంతా సరిపోయే విధంగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఎంత గోధుమ పిండి వేసుకోవాలనేది పక్కా కొలత ఏం లేదండి. ఇప్పుడు మనకు టమాటా ప్యూరీని బట్టి దానికి తగినంతగా మనం గోధుమ పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. చివరగా 1 టీ స్పూన్ ఆయిల్ని కూడా వేసి పిండిని అంతటిని మనం చపాతీ పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలాగే మొత్తం తడిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఎగ్ మిశ్రమం ప్రాసెస్ చూద్దాం రండి. కొద్దిగా కొత్తిమీరని సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకుని కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయని తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. వీటన్నింటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా ధనియా పౌడర్ వేసి వీటన్నింటినీ ఒకసారి కలిపి ఇప్పుడు ఇందులోకి 2 ఎగ్స్ని కొట్టి వేసుకోవాలి. ఈ ఎగ్ మిశ్రమాన్ని అంతటిని ఒక 5 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలండి. మనం ఎగ్ మిశ్రమాన్ని ఎంత బాగా బీట్ చేస్తే మనకు ఎగ్ అనేది అంత బాగా పొంగుతుంది. ఇలా ఎగ్ మిశ్రమం రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం తడిపి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, ఆ పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి సాఫ్ట్గా పిసికి ఇప్పుడు ఈ పిండిని నిమ్మకాయ సైజ్ అంత బాల్స్లా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. వీటిని మనం పూరీలా తిక్కుకోవాలి. కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ మనం పూరీల్ని ఎలా అయితే రుద్దుతామో అలా రుద్దుకోవాలండి. ఇప్పుడు ఈ పూరీకంతటికి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసాక పైన కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలి.
ఇలా చేయటం వలన మనకు పరోటా అనేది పొరలు పొరలుగా వస్తుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్లుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసి దానిపై కూడా మళ్ళీ ఆయిల్ రాస్తూ మళ్ళీ పొడిపిండి చల్లుకుంటూ మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి రుద్దుకోవాలి. ఇలా పరాటాలన్నింటినీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ పిండి చల్లుకుంటూ ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ రుద్ది పెట్టుకున్న తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇప్పుడు మనం రుద్ది పెట్టుకున్న పరాటా ఉంది కదా, దాన్ని ఎగ్ మిశ్రమంలో ముంచి ప్యాన్లో వేసి రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కాల్చుకోవాలండి.
పరాటా అంచుల చుట్టూ చలాకీతో కాస్త ప్రెస్ చేసినట్టుగా చుట్టూ ఒత్తుతూ కాల్చండి, అప్పుడు బాగా పొంగుతుంది.
చూడండి ఎలా పొంగుతుందో కదా, చూడండి. ఇలాగే అన్ని పరాటాల్ని కాల్చుకోవాలి. అంతే అండి, ఎగ్ పరాటా రెడీ. ఈ ఎగ్ పరాటా ఈవినింగ్ స్నాక్స్కైనా లంచ్ బాక్స్కైనా చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒకసారి ఒక పరాటాని తుంచి చూపిస్తా చూడండి. చూడండి ఎంత బాగా పొరలు పొరలుగా వచ్చిందో కదా. అంతే అండి, egg paratha ready.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.